లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, ఆ బంగారం జాడలేదు. మహిళలకు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది అడ్రస్ లేదు. రైతులకు రైతు రుణమాఫీ పూర్తి పూర్తిగా చేయలేదు. రైతు భరోసా పెంచి ఇస్తామన్నారు, పది నుంచి పదిహేను వేలు, పదివేలు కూడా గతి లేదు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు. అదేవిధంగా విద్యార్థులు ఉన్నత విద్యలు చదువుకునే విద్యార్థులకు విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే మరి నాలుగు వందల ఇరవై హామీలు మీరు ఈ ప్రజలకు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇవి చేయవయ్యా అని కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ మా బీఆర్ఎస్ పార్టీ అడుగుతూ ఉంటే మా మీద కక్ష కట్టి ఈ పరిగిమాలిన కేసుల చుట్టూ మరి టైంపాస్ చేస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు రాజకీయాలు ఇది మీకు శాశ్వతం కాదు. రెండున్నర సంవత్సరాలు కావస్తూనే ఉన్నది. మహా అంటే మీరు ఉంటే ఇంకొక సంవత్సరంన్నర కాలం, అందులో ఆరు నెలలు సంవత్సరం ముందు ఎన్నికల వాతావరణం ప్రారంభమవుతుంది. దీంతో కాలయాపన చేసి ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేపడితే రేపు రానున్న రోజుల్లో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. దీనికి మిత్తితో సహా తిరిగి మీరు చెల్లించే రోజు అతి దగ్గరలో ఉందని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి మరి మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు పరిపాలన చేయండి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. కానీ ఇలాంటి తెలంగాణ రాష్ట్రంలో లేని ఆనవాయితీ రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఏవైతే ఉన్నాయో సరైంది కాదు. మీరు మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం మాత్రమే ఈ సిట్టు పేరు మీద కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావుని, సంతోష్ రావుని అందరిని కూడా ఏదో అబాస్పాలు చేయడం ద్వారా లబ్ధి పొందుదామని చూస్తూ ఉన్నారు. ప్రజలు అప్పుడే గమనించారు. మొన్ననే మేము వారం రోజుల నుంచి చూస్తున్నాం ఈ దేవరకొండ పట్టణంలో ఎక్కడ చూసినా చర్చ. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైనేజ్ కట్టలే, లైట్లు లేవు, వేసిన రోడ్లు ఊడ్చేటోళ్ళు లేరు. మరి ఏ రకంగా చూసినా అభివృద్ధి మాత్రం శూన్యం ఉన్నది. దేవరకొండలో అందరు కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కర్రుగార్చి వాత పెట్టాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టడం ద్వారా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలపడం ద్వారా మాత్రమే మన మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలాంటి మున్సిపాలిటీలు ఈ రాష్ట్రంలో వందల కొలది ఉన్నాయి. మీరు ఏ జిమ్మికులు వేసినా, మీరు ఏ కార్యక్రమాలు చేసినా ప్రజలు నమ్మరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.